నమస్తే, welcome to our channel. T D P అధినేత చంద్రబాబు, janasena చీఫ్ pawan kalyan అసభ్య పదజాలంతో దూషించిన కేసులో అరెస్టైన సినీ నటుడు YCP నేత Posani Krishna Murali సీఐడి విచారణలో కీలక విషయాలు వెల్లడించారు. సాక్షి పత్రిక వారే తన చేత ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయించి ఏం మాట్లాడాలో సబ్జెక్ట్ కూడా చెప్పేవారని విచారణలో చెప్పారు. అయితే సాక్షి ప్రతినిధులు ఇచ్చిన విషయాలు నిజాలో కాదో తాను నిర్ధారించుకోలేదని పోసాని చెప్పినట్టు సమాచారం. చంద్రబాబు, pawan kalyan, లోకేష్ తదితరులపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటు మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు ప్రదర్శించిన పోసానిపై చర్యలు తీసుకోవాలని తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ గత ఏడాది అక్టోబర్ తొమ్మిదిన సిఐడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కేసులో కోర్టు ఆదేశాల మేరకు సిఐడి పోలీసులు గుంటూరు ప్రాంతీయ కార్యాలయంలో మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు విచారణ జరిపారు. సిఐడి అధికారులు ముప్పై రెండు ప్రశ్నలు అడగగా కొన్నింటికి స్పష్టమైన సమాధానాలు ఇచ్చిన పోసాని మరికొన్నింటికి తెలియదని, గుర్తులేదని చెప్పినట్టు సమాచారం. పోసానిని అడిగిన ప్రశ్నలు సమాధానాలు. పోలీసులు ప్రెస్ మీట్ పెట్టాలని మీకు ఎవరు చెప్పారు? సబ్జెక్ట్ ఎలా షేర్ చేసేవారు? పోసాని సాక్షి పత్రిక వాళ్లే చెప్పేవారు, వారి పేర్లు తెలియదు, ముందుగానే సమాచారం చెప్పేవారు, వాళ్ళు రాసిచ్చింది నేను మాట్లాడేవాడిని. పోలీసులు ఈ సమాచారం మీకు ఎన్ని రోజులకు ముందు ఇచ్చేవారు? పోసాని కొన్ని సందర్భాల్లో ఒక గంట రెండు గంటల ముందు చెప్పేవారు, అది ఫాలో అయ్యి మాట్లాడేవాడిని. పోలీసులు చంద్రబాబు, pawan kalyan, పో లోకేష్లను తిట్టాలని, వారి గురించి సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టాలని మీకెవరు చెప్పేవారు? పోసాని ఆ విషయంలో నాకు ఎవరి ఆదేశాలు లేవు, నన్ను నా కుటుంబాన్ని కూటమి నాయకులు, కార్యకర్తలు తిట్టడంతో నా అంతట నేనే స్పందించేవాడిని. పోలీసులు సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ రాసిస్తే చదివానని గతంలో చెప్పారు కదా. పోసాని ప్రెస్ మీట్ల విషయంలో ఆయన స్క్రిప్ట్ రాసివ్వలేదు. పోలీసులు చంద్రబాబు, మోదీ, అమిత్ షా కాళ్లు పట్టుకున్నారని మీరు ఎక్కడ చూశారు? అందుకు సంబంధించిన వీడియోలు ఉన్నాయా? పోసాని నేను విలేకరుల సమావేశంలో ప్రదర్శించిన వీడియోలు, చిత్రాలు అన్ని సాక్షి వాళ్లే ఇచ్చారు, నా దగ్గర ఎలాంటి వీడియోలు లేవు. పోలీసులు ప్రెస్తో మాట్లాడే ముందు నిర్ధారణ చేసుకోవాలి కదా, ఎందుకు చేయలేదు? పోసాని నిర్ధారించుకోకుండానే వీడియోలు, ఫోటోలు చూపించాను, సాక్షి వాళ్ళు ఇచ్చారు కదా అని నిర్ధారించుకోలేదు.